సఖినేటిపల్లి రేవులో బయలుదేరాం, తాటిపాకకు వచ్చాం. ఈరోజు సుమారు 20 కిలోమీటర్ల దూరం. ఇక్కడ మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు పాల్గొన్నారు. ఎక్కువ మంది కార్యకర్తలు, యువకులు, వీర నారీమణులు అందరూ కూడా వారు ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా సక్సెస్ఫుల్గా చేశారు ఈ ర్యాలీని. మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే ఈ 20 కిలోమీటర్ల దారిలో మనం ప్రయాణం చేసిన దారిలో మన వ్యతిరేక పార్టీ ఏదైతే ఉందో మనల్ని కవ్వించడానికి ప్రయత్నం చేసింది. విన్నారా? విన్నారా? అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయంతో బిహేవ్ చేశారు. ఇక్కడ ఎంతో జాగ్రత్తగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఇక్కడికి రావడం జరిగింది. మీకందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను నేను. అయితే ఒక 2 రోజుల గ్యాప్లో మనం సార్వత్రిక ఎన్నికని సోమవారం నాడు మనం జరుపుకోబోతున్నాం. ఈ ఎన్నికలో మనం పెద్ద ఎత్తున మనం ఓటేయించుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఇది చివరి ఘట్టం, ఈ ఘట్టమే ముఖ్యమైంది. మనందరం కూడా ఖచ్చితంగా పనిచేస్తే తప్ప మనకి రిజల్ట్స్ సరిగ్గా రావు. పోలింగ్ ఏజెంట్లను పెట్టుకున్నాం మనం, పోలింగ్ ఏజెంట్లను ట్రైనింగ్ ఇచ్చాం మనం. వీరందరూ కూడా విఘ్నతతో, జాగ్రత్తగా, తెలివిగా, ఎలాంటి కవ్వింపుకు కూడా లోను కాకుండా పోలింగ్ స్టేషన్ బాధ్యతను తీసుకోవాలని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్ కండక్ట్ చేయాల్సింది, జాగ్రత్తగా జరపాల్సిన బాధ్యత మనందరిది, ముఖ్యంగా మీది. దయించి ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా భారీ ఎత్తున మీరందరూ కూడా జాగ్రత్తతో పాల్గొని గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయించాల్సిన బాధ్యత, సైకిల్ మీద ఓటేయించాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యతను తీసుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఈరోజు జరిగిన యాత్రలో పాల్గొన్న మీకందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యాత్రలో మనకు సహకరించిన పోలీసు వారు, అలాగే పాత్రికేయ బృందానికి కూడా నేను వారికి కలిపి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో మీకు అందరికీ ఉత్సాహంగా పాల్గొన్నందుకు, ముఖ్యంగా యువతీ యువకులకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఒకటి మీకు ఒక్క విషయం చెప్పాలి నేను. మన వ్యతిరేక పార్టీ అల్లర్లు చేయటానికి ప్రయత్నం చేస్తుంది. దారిలో నేను చూసా, కవ్వింపు చర్యలు నేను చూసా. మీరు ఈ కవ్వింపుకు లోను కాకండి. అల్లర్లు చేయడానికి ప్రయత్నించినా సరే సంయమనగా ఉండండి. ఎందుకంటే ఓడిపోయేవాడు ఎప్పుడు కూడా అలాంటి బిహేవియరే ఉంటుంది వాడికి. Dear friends, let us prepare for the victory. Jai Hind.